కురుక్షేత్ర యుద్ధం పదో రోజు గాంధారి కుమారుడు దుర్యోధనుడు భీష్ముడిని గద్దించాడు. పాండవులపై అతను పూర్తిగా దయ చూపిస్తున్నాడని ఆరోపించాడు. దుర్యోధనుడి మాటలతో భీష్ముడు ప్రతిజ్ఞ చేశాడు. నాలుగు దినాల్లో పాండవులను నాశనం చేస్తాను, లేకపోతే యుద్ధాన్ని మానుకుంటాను అని. భీష్ముడు తిరిగి మరింత ఉత్సాహంతో యుద్ధానికి సిద్ధమయ్యాడు. అతని ధనుర్విద్యకు ఎదురులేకపోయింది. పాండవ సైన్యం అతని ముందు నిలబడలేకపోయింది. భీష్ముని దివ్యాస్త్రాలు ఆకాశాన్ని కప్పేసి భయంకరమైన నాశనాన్ని సృష్టించాయి. దీనిని గమనించిన కృష్ణుడు ధర్మరాజును పిలిచాడు. భీష్ముని ఓడించడానికి మార్గం కనుక్కోవాలి. అతను ఒక మహాయోధుడు, కానీ ఒక శత్రువు కాదు. అతనిని హతమార్చడం శత్రుత్వం కాదు, ధర్మయుద్ధం అని చెప్పాడు. కృష్ణుడి సూచనతో భీష్మునికి ప్రియమైన శిఖండిని యుద్ధరంగంలో అతని ఎదుట నిలబెట్టారు. భీష్ముడు శిఖండిపై బాణం విడవకుండా పాండవులకు అవకాశం ఇచ్చాడు. అర్జునుడు కృష్ణుని సూచనతో భీష్మునిపై బాణాల వర్షం కురిపించాడు. భీష్ముని శరీరం పూర్తిగా బాణాలతో పొడవబడి అతను కింద పడిపోయాడు. అయితే భూమిని తాకకుండా అతని శరీరం పూర్తిగా బాణాలపై తేలింది. ఒక అద్భుతమైన దృశ్యం. పాండవులు, కౌరవులు, రథసారథులు, రణరంగంలో ఉన్న వారందరూ ఈ ఘట్టాన్ని ఆశ్చర్యంతో చూశారు. భీష్ముడు నవ్వుతూ అన్నాడు, ఇది నా భాగ్యం. నేను శయ్యలో కాదు, బాణాలపై విశ్రాంతి తీసుకుంటున్నాను అని. అతని మృతి సమయం ఇంకా రాలేదని గమనించి భీష్ముడు ఉత్తరాయణం వచ్చే వరకు ప్రాణాలు నిలుపుకోవాలని సంకల్పించుకున్నాడు. అర్జునుడు తన విల్లు ద్వారా భీష్ముని తృష్ణ తీర్చేందుకు భూమిని తాకి గంగానదిని ప్రవహింపజేశాడు. ఈ విధంగా మహాయోధుడు భీష్ముడు కురుక్షేత్రంలో బాణ శయ్యపై తన చివరి ఘట్టాన్ని ఆరంభించాడు.